అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రతి ఒక్క మహిళ, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బయటికి రావాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి మీడియా, సాక్షి మీడియా తీసుకొచ్చింది. జగన్మోహన్ రెడ్డి మాట్లాడకుండా తన మీడియాతో మాట్లాడిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఎంత కక్ష ఉందో చూడండి, రాజధాని మీద ఎంత విషం కక్కుతున్నాడో చూడండి. ఈరోజు రాజధానిని పబ్లిక్గా వేశ్యల రాజధాని అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళని అవమానించాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఆ మీడియాలో డిబేట్ జరిగింది. ఆ డిబేట్లో మాట్లాడుతున్నారు అమరావతి అని, అమరావతి కాదది వేశ్యల రాజధాని అని మాట్లాడుతుంటే, పబ్లిక్గా మాట్లాడుతుంటే మనందరం చేతులు కట్టుకుని కూర్చుందామా? మన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేద్దామా? మనకెందుకులే అని మనం ఊరుకుందామా? నారా chandrababu naidu గారిని, నారా లోకేష్ గారిని, వంగలపూడి అనిత గారిని దయచేసి దీని మీద కఠినమైన చర్యలు తీసుకోండి. ఈ కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజు అనే వ్యక్తుల్ని నడి వీధిలో ఉరితీయాలి. ఇది మా మహిళల డిమాండ్. ఇలాంటి వ్యక్తుల్ని నడి వీధిలో ఉరితీయాలి. మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచేలా పబ్లిక్గా మాట్లాడిన ఎవడైనా సరే శిక్షార్హుడే. ఇలాంటి వ్యక్తుల్ని దయచేసి ఉపేక్షించొద్దని చెప్పి తెలియజేస్తూ కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజుని మేము సూటిగా ఒకటే ప్రశ్న అడగాలనుకుంటున్నాం. మీ తల్లి, చెల్లి, మీ బిడ్డలు, ఆడపిల్లలు ఏం చేస్తున్నారో మీరు చూసుకోండి. మా రాజధాని మీద విషం చిమ్మడం కాదు, మీ ఇంట్లో మీ తల్లి చెల్లెళ్ళు ఏం చేస్తున్నారో దయచేసి మేము అలా మాట్లాడకూడదు, క్షమించాలి. కానీ తప్పని పరిస్థితిలో వీళ్ళు మా రాజధాని మీద, మీరు మా రాష్ట్రంలో ఉండడం ఇష్టం లేకపోతే పొండి బయటికి. మీరు రాజద్రోహులుగా, దేశద్రోహులు. ఎలా పాకిస్తానీయులు మన మీద దాడి చేస్తే మనం ఎలా తిప్పి కొట్టామో అదేవిధంగా ఇలాంటి కొమ్మినేని శ్రీనివాసరావు, జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కృష్ణరాజుల్ని తరిమి తరిమి కొట్టాల్సిన బాధ్యత ఈరోజు మన అందరి మీద ఉందని తెలియజేస్తూ దయచేసి వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ.
అమరావతి రాజధాని పైన ఓడిపోయినా సరే ఇంకా సిగ్గు లేకుండా రాజధానిని కించపరిచే విధంగా ఆ రాజధాని ప్రాంతంలో రాష్ట్ర అభివృద్ధి కోసం భూములు త్యాగం చేసినటువంటి రైతుల్ని, మహిళల్ని దారుణంగా, అసభ్యకరంగా మాట్లాడటం అనేది అందరం పార్టీలకు అతీతంగా ఖండించాల్సినటువంటి విషయం. సాక్షి డిబేట్లో ఇద్దరు సీనియర్ జర్నలిస్టులు కూర్చుని ఒక వ్యక్తి రాజధానిని అవమానపరుస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా కించపరుస్తూ అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తుంటే మరొక సీనియర్ జర్నలిస్టు నవ్వుతూ ఖండించకపోవటం అనేది దుర్మార్గంగా భావిస్తా ఉన్నాం. అమరావతి రాజధాని ఉద్యమ భాగస్వామురాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ఈ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించడంతో పాటు ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల మనోభావాల్ని కించపరిచే విధంగా ఈ వ్యాఖ్యలు ఉన్నాయి కాబట్టి మహిళలంటే లెక్క లేకుండా, వాళ్ళ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు అన్న కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఏమాత్రం సిగ్గుపడకుండా ఆడవాళ్ళని అవమానించటం, వీధుల్లోకి తీసుకురావటం, అసెంబ్లీలో మరి Chandrababu naidu గారి భార్యని ఆ రోజున అవమానిస్తూ వ్యాఖ్యలు చేయటమే కాదు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి కోడలు అంటే జగన్మోహన్ రెడ్డి భార్యను కూడా అసభ్యకరంగా మాట్లాడినప్పుడు కూడా నేను తీవ్రంగా ఖండించడం జరిగింది. అదేవిధంగా అమరావతి రాజధాని అంటే మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం భూములు త్యాగం చేసినటువంటి రైతుల్ని, మహిళల్ని అవమానపరుస్తూ అసభ్యకరంగా జగన్మోహన్ రెడ్డిగా అధికారంలో ఉన్నప్పుడు పోస్టులు పెట్టి మమ్మల్ని అందరినీ కూడా కించపరిచినా కూడా మేము వాటన్నిటినీ కూడా ఎదుర్కొని ఈ రోజున మళ్ళీ అమరావతి రాజధాని పునర్నిర్మాణం చేసుకునేటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు మళ్ళీ విషం చిమ్ముతూ ఈ వ్యాఖ్యలు చేయటం అనేది అందరినీ బాధిస్తున్నటువంటి అంశం. ఏం పాపం చేసుకున్నారు అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు? అధికారంలో ఉన్నప్పుడు చాలా అవమానపరిచారు, లాఠీ దెబ్బలు తో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది, కేసులు పెట్టారు, జైళ్లు పాలు చేశారు. ఇప్పుడు అధికారాన్ని కోల్పోయిన తర్వాత కూడా ఏంటి, భూములు ఇవ్వటమే వాళ్ళు చేసిన పాపమా? రాష్ట్ర అభివృద్ధి కోసం త్యాగం చేయటమే వాళ్ళు చేసినటువంటి పాపమా అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నాను. ఇటువంటి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఇద్దరు జర్నలిస్టుల్ని కూడా తక్షణమే అరెస్ట్ చేయాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, సాక్షి ఛానల్ కూడా దీనికి బాధ్యులు కాబట్టి తక్షణమే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆ సాక్షి ఛానల్ ప్రతినిధిగా ఉన్నటువంటి భారతీ రెడ్డి గారు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంకా ఇవాళ దిగజారిపోయాడు, ఎందుకన్నా ఎప్పటికీ ఇంకా దిగజారలేడు అనుకుంటూ ఉంటా ఎప్పటికప్పుడు. కానీ ఇంకా ఉంది దిగజారటానికి, ఇంకా ఇంకా ఉంది దిగజారటానికి అని చెప్పి ఎప్పటికప్పుడు ఆయన నిరూపించుకుంటా ఉండే అంత సమర్థుడు. ఎందుకంటారా, మొన్న ఐతానగర్ వచ్చి వెళ్ళాడు తెనాలి. ఒక రౌడీ షీటర్ బ్యాచ్ని, ఒక గంజాయి బ్యాచ్ని సపోర్ట్ ఇస్తూ నేను మీ వెనకమాలు ఉన్నాను అని చెప్పి వెళ్ళాడు. తప్పులు చేసినా పర్వాలేదు, నేను మిమ్మల్ని కాపాడుతాను, మీరు ఇంకా రెచ్చిపోండి, ఆ రాష్ట్రంలో మంచి ఏది జరిగినా కూడా మీరు జరగకుండా చూడండి అని ఒక మెసేజ్ ఇచ్చి వెళ్ళాడనే చెప్పాలి. సో దానికి ఆయన పార్టీకి కొద్దిగా మైనస్ ఏర్పడిందని వింటూ ఉన్నా. ఆయన చుట్టూ ఉన్న సమూహాలు కూడా ఊస్తున్నారు, ఈ పని ఎందుకు చేశాడు ఈయన అని చెప్పి గుసగుసలాడుకుంటున్నారని అగ్రహారంలో ఒక టాక్ ఉంది. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు భారతీరెడ్డి ఆధిపత్యం వహిస్తున్న, ఆధిపత్యం అనాలో ఓనర్షిప్ అనాలో వహిస్తున్న సాక్షి ఛానల్కి, సాక్షి పేపర్కి, దాంట్లో ఒక ఇంటర్వ్యూ పేరుతోటి ఒక ఎదవని తీసుకొచ్చి ఇంకో ఎదవ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. దాంట్లో చెప్తారు, అమరావతి దైవభూమి కాదు, వేశ్యల భూమి, దాని చుట్టూ ఉన్నది వేశ్యలు, ఇది ఒక ఆరోపణ అంటా ఉన్నాడు. నేను వాడికి చెప్తున్నా, ఒరే వెదవా, ఆరోపణలు చేయటం కాదు, సాక్ష్యాధారాలు ఉంటే తీసుకొచ్చి పెట్టు. అమరావతి మీద బురద జల్లటం ఇవాళ కొత్త కాదు నీకు. నీకు జీతం ఇచ్చి, నీకు పేటిఎం ఇచ్చి పంపిస్తున్న డాష్ డాష్ కాల్కి ఏంటంటే, ఇక్కడ అమరావతి అనేది ఒక రూపాంతరం చెందుతుంది. దాన్ని చంపేయాలనుకున్న ఒక దరిద్రుడికి బుద్ధి చెప్పే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా అమరావతి కడితే బాబు గారికి పేరు వస్తుందని ఒకే కాంక్షతో ఉన్నాడు తప్ప ఆంధ్రులకి నష్టం జరుగుతుందనే ఆలోచన ఏమాత్రం లేని ఒక సికండి రాజకీయ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎవరో ఒకళ్ళని అడ్డం పెట్టుకుని తన రాజకీయం చేస్తూ ఉంటాడు. అది రౌడీలనా ఆడవారినా అదే అనేది మనందరికీ తెలిసిన విషయమేననుకోండి. పోతే మొదట్లో ఏంటది, కమరావతి అన్నాడు, అయిపోయింది. తర్వాత ఏమన్నాడంటే అది శ్మశానం అన్నాడు, అయిపోయింది. తర్వాత 3 రాజధానులు అన్నాడు, అది అయిపోయింది. ఇట్లా ఒక్కొక్కటి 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 నిందలేసుకుంటా వచ్చి ఇవాల్టి రోజున చుట్టూ వేషలున్నారు, ఎయిడ్స్ ఉంది. అంటే ఏంటి, ఇప్పుడు ఇండస్ట్రీస్ రాకూడదు, పెట్టుబడులు రాకూడదు, అమరావతి అభివృద్ధి చెందకూడదు అనే ఒకే ఆకాంక్ష. దీన్ని ఆంధ్ర ప్రజలు గమనించాలని కోరుకుంటున్నాను. నేనైతే ఈ శిఖండుడికి, తల్లి చెల్లిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే ఈ శిఖండుడికి, రాష్ట్ర మహిళలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే ఈ శిఖండుడికి నేను ఒకటే చెప్తున్నా, మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, సోషల్ మీడియాలో మమ్మల్ని లకారాలు తిట్టేస్తున్నావు, తిటిచు. నువ్వంటేనో నీకు ఊర కుక్కలంటేనో మేము ఎల్లులు అయిపోం. ఓపెన్గా చెప్తున్నాం, మేము లంచలు అయిపోం. ఎందుకంటే మాకు మేము గౌరవంగా బతుకుతున్నాం, మాకు తెలుసు మేమేంటో. రాజకీయం నువ్వు చేస్తున్న తప్పుని ఖండించినంత మాత్రం మేము ఎల్లులైపోం. అర్థమవుతుందా? మీ ఇంట్లో మీ ఆవిడ ఒక్కటే పతితని చెప్తూ ఉన్నావు కదా, ఇవాళ నువ్వు మాట్లాడిచ్చిన మాటలో ఒకటి ఉంది. ఏంటి అంటే, ఉండవల్లిలో నీది మహా ప్యాలెస్ ఉంది, అందులో మీ రాణి గారు కూడా ఉన్నారు, మా అందరం మీద ఒక నిందేస్తున్నావు. మరి ఆ బురద నీకు కూడా అంటదా చెప్పు? తల్లిని అంటావు, చెల్లిని అంటావు, మహిళలను అంటావు, అనిస్తావు, బాబాయ్ కూతురుని అంటావు, నువ్వు అనంది ఎవరిని? భువనమ్మని అంటావు, బ్రహ్మిణీనమ్మని అంటావు, అందరినీ అంటావు, అనిపిస్తావు. ఇంతమంది ఆడవాళ్ళ ఉసురు పోసుకుంటున్న నువ్వు మీ నాన్నకన్నా దారుణమైన శిక్ష నీకు పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. దైవంతో ఆడుతున్నావు, మహిళలతో ఆడుతున్నావు. ఈ భూమి భారతదేశాన్ని భారత మాత అన్నారు, భారత తాత అనలేదు. మహిళల్ని అంత గౌరవించే భూమి ఇది. భారతీయులుగా పుట్టాము అంటే మహిళకి చాలా మర్యాద ఉంటుందని చాలా దేశాల వాళ్ళు మమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. మా కట్టు బొట్టు, మా పద్ధతుల్ని చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. నువ్వు ఏనాడొచ్చావో కానీ ఆ మహిళల్ని బజార్ను పెడుతున్నావు. రాజకీయం చేసినంత మాత్రాన మేము ఎల్లలమైపోము. అండ్ ఇక్కడ ఇంకొకటి చెప్తున్నాను నేను, నిన్న వాగిన కుక్కకి చెప్తున్నాను, ఒరే కుక్క, నిజంగా నువ్వు చెప్పిన పని వేసే పని చేసే వేషను కూడా నువ్వు వేసే అనే రైట్ లేదు, తెలుసా నీకు? తెలుసా నీకు? నింద గుడ్డ కాల్చి మీదేస్తున్నారు, పాపం కొట్టుకుపోతారు. మీరు చేయమన్న పనల్లా సోషల్ మీడియాలో మీ పేటీఎం బ్యాచ్ పాపం చిన్న చిన్న వాళ్ళు కుర్రాళ్ళు అందరూ చేస్తున్నారు, మా మీద అటాక్ చేస్తున్నామని భ్రమపడుతున్నారు. కానీ వాళ్ళని నువ్వు నీ అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళని ఏ స్థాయిలో నువ్వు తీసుకెళ్ళి కుక్కల్ని కొట్టించినట్టు కొట్టిస్తావో నీకు తెలియట్లా, పాపం వాళ్ళకి తెలియట్లా. వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నా, ఒరే మీ చదువులు మీరు చదువుకోండి, మీ సెటిల్మెంట్స్ మీరు చూసుకోండి, మీ జీవితంలో మీరు స్థిరపడండి, మీకు అమ్మ బాబులు ఉండుంటారు. ఆ వెధవ వాడి అధికార కాంక్ష కోసం మిమ్మల్ని అడ్డం పెట్టుకుంటూ పిచ్చి వాగుడు వాగిస్తున్నాడు. దానికి ఎప్పటికైనా మీరు సమాధానం చెప్తారు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఆడే ఈ వికృత పాటలో తప్పకుండా ప్రజలు నీకు బుద్ధి చెప్తారు, గుర్తుపెట్టుకో. Thank you.